హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు జుట్టు బాగా పెరగాలి అని అనుకుంటే ఇదొక చట్నీ తింటే చాలండి. అసలు మీ జుట్టు అయితే చాలా చాలా అయితే పెరుగుతుందండి. నా జుట్టుకు సీక్రెట్ ఇదేనండి. నేనైతే కరివేపాకుతోటైతే నేను నా జుట్టు అనేది చాలా పెద్దగా అయితే చేసుకున్నా. ఇంకా ఈ చట్నీ ఏ విధంగా చేసుకోవాలనేది నా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? ముందుగా నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా కామెంట్స్ కూడా అయితే పెట్టండి, ఓకేనా? మీకు ఎలా అనిపించిందో. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే చింతపండు అయితే తీసుకున్నా. తర్వాత ఈ చింతపండు మునిగేంత వరకు అయితే వాటర్ అయితే పోసుకున్నా. పోసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత ఇక్కడ ఒక గుప్పెడు కరివేపాకు అయితే తీసుకోవాలి. ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుంది చట్నీ. ఇంకా తర్వాత దీన్నంతా ఒక జల్లెడలకైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి శుభ్రంగా అయితే కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత దీన్ని ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకోవాలి, ఎక్కడ తడి లేకుండా. చూసిండ్రా, ఈ విధంగా అయితే ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బాండి పెట్టుకొని ఒక హాఫ్ స్పూను ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ మాత్రము జీలకర్ర అయితే వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఇవి ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇవి చిటపటలాడాలి. తర్వాత వీటన్నిటిని ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకోవాలి. తర్వాత ఒక 10-12 ఎండుమిరపకాయలు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇంకా చూసిండ్రు కదా, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే ప్లేట్లకు అయితే తీసుకుంటున్నా. మళ్ళీ అదే బాండ్ అయితే పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న కరివేపాకు ఉంటుంది కదా, వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ కరివేపాకు అనేది మాడిపోకుండా మంచిగా ఫ్రై అయ్యేటట్లు చూసుకోవాలి. చూసిరా, ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలి. తర్వాత వీటన్నిటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకున్న తర్వాత మనం అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ ఇందులో అయితే వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంకా కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత నేను మెంతులు ఫ్రై చేయడం చూపించలేదు. ఇవైతే ఒక హాఫ్ స్పూను మెంతులు అయితే వేయించి కూడా పెట్టుకోవాలి. అవి కూడా అయితే వేసుకున్న మెంతులు. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా అయితే వేసుకోవాలి. తర్వాత 10-12 ఎల్లిపాయలు పొట్టు తీయకుండానే వేసుకోవాలి. తర్వాత దొడ్డుప్పు ఉంటుంది కదా, లావుప్పు, అదైతే వేసుకోవాలి. లావుప్పు లేకుంటే సన్న ఉప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత వీటన్నిటిని ఇక్కడైతే మిక్సీ అయితే పట్టుకోవాలి. తర్వాత మనం చింతపండు అయితే వేసుకోవాలి.
ఇంకా చింతపండు వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలండి. వాటర్ అనేది కొద్దిగా మాత్రమే వేసుకోవాలి. చూసిరా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలకు వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. తర్వాత మనము ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చి ఉల్లిగడ్డ వేసుకుంటేనే ఈ చట్నీ అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఈ చట్నీ నా వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక జుట్టు బాగా పెరగాలి అని అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా వారానికి ఒక 2 సార్లు అయితే ఈ కరివేపాకు చట్నీ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా మన హెల్త్ కూడా చాలా మంచిదండి. అసలు మెయిన్ ముఖ్యంగా జుట్టు అయితే బాగా పెరుగుతుంది. మనం కరివేపాకు తెలియని వాళ్ళైతే తీసేస్తారు, కానీ అట్లా తీసేయద్దండి. కరివేపాకు తినడం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిది. అదేవిధంగా మన జుట్టు అయితే చాలా బాగా పెరుగుతుందండి. ఇంకా ఇప్పుడైతే దీన్ని అయితే పోపు అయితే పెట్టుకోవాలి. ఒక చిన్న బాండి అయితే పెట్టుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూను ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో జీలకర్ర ఆవాలు ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత మినపప్పు ఒక స్పూను వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు ఒక 2-3 అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్నదంతా ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత వీటన్నిటిని చిటపటలాడించే వరకు అయితే పొయ్యి మీద అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కిందికి అయితే దించుకుందామండి. దించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చళ్ళకైతే వేసుకోవాలి. ఇంకా ఇంతేనండి, సింపుల్గా కరివేపాకు పచ్చడి ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూసిండ్రు కదా. మరి ఈ చట్నీ అయితే ముఖ్యంగా జుట్టు బాగా పెరగాలనుకునే వాళ్ళు ఈ చట్నీ అయితే వారానికి ఒక 2 సార్లు తినండి. అదేవిధంగా వేడివేడి అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా చెప్పక్కర్లేదు, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి. ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.